హలో అండి, ఈరోజు మనము 168 స్క్వేర్ యార్డ్స్లో ఉన్న 4 years old G+1 independent property చూడడానికి వచ్చామండి. ఈ ప్రాపర్టీ ఇంటి ముందు మనకు సీసీ రోడ్ ఉన్నట్లు గమనించవచ్చండి. న్యూలీ కన్స్ట్రక్టెడ్ ఏరియా అండి ఇది కంప్లీట్గా మనకు. కానీ ఈ రోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి 4 years ఓల్డ్లో ఉందండి. ఇది 168 స్క్వేర్ యార్డ్స్లో G+1 ఉందండి. ఇంటి ముందు మనకు 30 ఫీట్ వైడ్ రోడ్ అనేది ఉందండి, సీసీ రోడ్ ఉందండి. సో ఇక్కడ మనం గమనించవచ్చు మన ఇంటి చుట్టూరా ఉండే అట్మాస్ఫియర్, అదేవిధంగా మనకు ఏ విధంగా అయితే హౌసెస్ ఉన్నాయో అవన్నీ ఒక్కసారి చూపించుకుంటూ ఇప్పుడు నేను మీకు గ్రౌండ్ ఫ్లోర్కి తీసుకెళ్తానండి. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు ఒక కార్ పార్కింగ్తో పాటు 2 బైక్ పార్కింగ్స్ అనేటివి ఇవ్వడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK అనేది ఉందండి. కానీ దీంట్లో మనకు రెంటర్స్ ఉన్నారండి, దానికోసం నేను మీకు లోపల చూపించలేను. కానీ 2 BHK ఉంది, కార్ పార్కింగ్ ఉంది, ఇక్కడ చూడొచ్చండి. బైక్ పార్కింగ్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. దీనికి మనకు ఆల్మోస్ట్ 10,000 అనేది Rental income ఆల్రెడీ వస్తుందండి. ఈ ప్రాపర్టీ 4 years old అండి. ఇంటి ముందు మనకు 30 ఫీట్ సీసీ రోడ్ ఉందండి. సో ఇంటి ముందు ఏ విధంగా ఉంది అనేది చూపిస్తానండి. ఇప్పుడు ఓనర్ పోర్షన్ ఏదైతే ఫస్ట్ ఫ్లోర్ ఉందో ఆ ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్ళి మీ అందరికీ చూపిస్తానండి ఏ విధంగా ఉంది అనేది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. G+1 పర్మిషన్తో ఉన్న, మున్సిపాలిటీ పర్మిషన్తో ఉన్న ఇండిపెండెంట్ ప్రాపర్టీ అండి. సో ఒక్కసారి మనము ఫస్ట్ ఫ్లోర్కి చేరుకొని ఫస్ట్ ఫ్లోర్ ఓనర్ పోర్షన్ ఏ విధంగా ఉంది అనేది చూద్దామండి. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనకు 10,000 అనేది Rental income వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లో చూసినట్లయితే మనం ఎంట్రన్స్ అయిన వెంటనే అండి ఇక్కడ మనకు సిట్టింగ్ ఏరియా లాగా మనకు కొంచెం బెటర్గా ఉన్నట్లు మనం చూడొచ్చండి. అండ్ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాల్సిన స్టెప్స్ ఇటు చూడొచ్చండి. మనకు మెయిన్ రోడ్ వైపు ఎలివేషన్లో మనకు గ్లాస్ వచ్చినట్లు మనం చూడొచ్చు. ఓకే, మనకు గ్రిల్ అనేది కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఇప్పుడే మనం మెయిన్ డోర్ నుంచి ఆపోజిట్ డైరెక్షన్లో చూస్తే టీవీ యూనిట్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో ఫస్ట్ మనకి ఇక్కడ సోఫా సెటప్ అనేది ఇవ్వడం జరిగిందండి. దాని పక్కన మనకు టీవీ యూనిట్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ పోర్షన్ ఒకవేళ మనము రెంటల్గా ఇచ్చేస్తే ఈజీగా మనకు 15,000 వరకు Rental income అనేది వస్తుందండి. మొత్తం టోటల్ ప్రాపర్టీ వచ్చేసి 2600 SFT ఉందండి. సో మన మెయిన్ డోర్ నుంచి ఆపోజిట్ డైరెక్షన్లో మనం ఉన్న డోర్లో లోపలికి వెళ్తే ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఫాల్ సీలింగ్ POP అనేది చేసి ఉందండి. కబోర్డ్ వర్క్ కూడా మనం గమనించవచ్చు, చాలా స్పేషియస్గా వచ్చిందండి. సో దీనికి అటాచ్ బాత్రూమ్ అనేది కూడా ఇవ్వడం జరిగిందండి. టోటల్ ప్రాపర్టీ మనకు 2600 SFT వచ్చిందండి, 168 sq yards. And మనకు 1300 SFT each one floor తోటి మనకు 2 ఫ్లోర్స్కి 2600 SFT అనేది రావడం జరిగింది. ఇది మన మెయిన్ డోర్ వైపు అండి. సోఫా సెట్ ఇక్కడ కూడా ఇచ్చారండి. మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చినట్లు మనం ఇక్కడ గమనించవచ్చండి. ఈ ప్రాపర్టీ కాస్ట్ 1 crore 40 lakhs అండి. 1,40,00,000 దీన్ని ప్లాన్ చేయడం జరిగిందండి. Slight negotiable. దీంట్లో మనం గమనించవచ్చండి, వెంటిలేషన్ కోసం ఒక విండోతో పాటు మనకు చిమ్నీ పాయింట్తో పాటు మనకు కబోర్డ్ వర్క్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఒక్కసారి నేను మీకు డోర్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను.
సో ఇది బాల్కనీలో వెంటిలేషన్ కోసము అండ్ వాషింగ్ మిషన్ పాయింట్ అనేది ఇవ్వడం జరిగిందండి. చాలా స్పేషియస్గా వచ్చిందండి. వాషింగ్ మిషన్ పాయింట్ అనేది చాలా స్పేషియస్గానే వచ్చింది. దీనికి సెక్యూరిటీ కోసం మనకు గ్రిల్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు, చిమ్నీ పాయింట్ ఇచ్చారు, కబోర్డ్ వర్క్ ఉందండి. చాలా స్పేషియస్గా ఉందండి. ఓపెన్ కిచెన్ లాగా దీన్ని డిజైన్ చేశారు. సో ఇక్కడ కూడా మళ్ళీ వెంటిలేషన్ కోసం ఒక బాల్కనీ పాయింట్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మన బట్టలు ఆరేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు అండ్ మనకు వెంటిలేషన్ కూడా వచ్చేటట్టు ఇక్కడ హ్యాండ్ వాష్ కోసం ఒక సింక్ పాయింట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు డైనింగ్ ఏరియా కాబట్టి హ్యాండ్ వాష్ కోసం ఇక్కడ సింక్ పాయింట్ అనేది ఈ విధంగా వచ్చినట్లు చూడొచ్చు. ఇది సోఫా, ఇది టీవీ యూనిట్ అండి. ఇలా ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు మనం చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్. ఈ ప్రాపర్టీకి మనకు 650 SFT bore ఇచ్చారండి. 4 Years old ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్ కదా, చాలా స్పేషియస్గా వచ్చిందండి. ఇది మనకు అటాచ్ బాత్రూమ్తో ఇచ్చారండి. అండ్ దీంట్లో కూడా మనకు కబోర్డ్ వర్క్ అనేది ఉందండి. సో ఇప్పుడు మనం చూస్తున్నది అటాచ్ బాత్రూమ్తో ఉన్న మాస్టర్ బెడ్రూమ్ అండి. ఫాల్ సీలింగ్ POP అనేది కూడా ఇక్కడ మనం గమనించవచ్చండి. అండ్ ఇక్కడ మనం కబోర్డ్ వర్క్ అనేది కూడా చూడొచ్చు. లొకేషన్ వచ్చేసి ఓల్డ్ అల్వాల్ అండి. మనకు పల్లవి స్కూల్ పక్కన వస్తుందండి. మనకు Kaveri Enclave కింద చూసుకోవచ్చండి. ఇది Kaveri Enclave
And
old Alwal అండి. మనకు
I can't really work it out. Like, I think the way the batters are.
Kaveri Enclave old Alwal అండి. ఈ ప్రాపర్టీ urgent sale లో ఉందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు మనకు. అదేవిధంగా ఇమీడియట్గా సేల్ చేయాలనే ప్లాన్తో ఉన్నామండి. స్లైట్లీ నెగోషియబుల్ అనేది కూడా చేస్తామండి. సో ఇక్కడ మనకు పూజా యూనిట్ అనేది రావడం జరిగిందండి. పూజా స్పేస్ వచ్చింది.
Over the search.
ఒకసారి నేను మీకు ఫైనలైజ్గా చెప్తానండి. మనం మెయిన్ డోర్ నుంచి లోపలికి వచ్చిన వెంటనే ఆపోజిట్లో టీవీ యూనిట్ అండి. పక్కన వస్తున్న డోర్ ఏదైతే ఉందో అది ఫస్ట్ బెడ్రూమ్ అండి. లెఫ్ట్ సైడ్లో ఉన్న డోర్ వచ్చేసి మనకు సెకండ్ బెడ్రూమ్ అండి. అది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్తో ఉంది. రెండు బెడ్రూమ్స్కి కూడా అటాచ్ బాత్రూమ్ అనేది రావడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు సోఫా అండ్ ఓపెన్ కిచెన్. టోటల్గా ప్రాపర్టీ మనకు 168 స్క్వేర్ యార్డ్స్లో G+1లో ఉందండి. 4 Years old అండి. మనకు ఒక కార్ పార్కింగ్తో పాటు 2 బైక్ పార్కింగ్స్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్కి ఓనర్ పోర్షన్కి 15,000 అనేది Rental income వస్తుంది. Ground Floor లో వచ్చేసి 10,000 అనేది Rental income ఆల్రెడీ మనం తీసుకుంటున్నామండి. 650 SFT మనకు బోర్ అనేది వచ్చింది. 30 ఫీట్ వైట్ రోడ్ అనేది CC road అనేది వచ్చిందండి మనకు. అండ్ లొకేషన్ వచ్చేసి మనకు Kaveri Enclave near Pallavi school అండి. ఓల్డ్ అల్వాల్ కిందికి వస్తుందండి.
Apparently that it would take.
Property cost వచ్చేసి 1,40,00,000 అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి కాంటాక్ట్ చేయండి. Thank you. Thank you.